అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరంలో జనసేన పార్టీ నాయకుడు జగతా చంటి నివాసం నందు జనసేన పార్టీ నాయకులు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పి గన్నవరం శాసనసభ్యుడు గిడ్డి సత్యనారాయణ పాల్గొన్నారు. జనసేన నాయకులతో కలిసి పలు విషయాలపై చర్చించి అందరూ కలిసి పార్టీ బలోపేతానికి కృషి చేయాలని సూచించారు. ఇన్ఛార్జ్ లేకపోయినా అందరూ కలిసికట్టుగా పనిచేసి పవన్ కళ్యాణ్ ఆశయాలు నెరవేర్చే విధంగా కృషి చేయాలని కోరారు. ముమ్మిడివరంలో జనసేన పార్టీ కార్యాలయం కొరకు నిర్మాణం చేపడుతున్న జగత చంటిని అభినందించారు. ఈ కార్యాలయం పూర్తయిన తర్వాత ప్రారంభానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తీసుకురావాలని గిడ్డి సత్యనారాయణను జనసైనికులు కోరారు.
గిడ్డి సత్యనారాయణ గారికి స్వాగతం పలుకుతున్నాం. ముమ్మిడివరం జన సైనికుల తరఫున సత్యనారాయణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మా మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు నా కృతజ్ఞతలు. అయితే కార్యక్రమానికి కొంచెం లేటుగా వచ్చారు కాబట్టి మీ ఉపన్యాసం కోరుకుంటున్నాం.
ఆత్మీయ సమ్మేళనానికి ఇచ్చేసినటువంటి జన సైనికులకు మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకనంటే మీరు ఎంతో ప్రేమతోటి నన్ను ఇక్కడికి ఆహ్వానించారు కాబట్టి మీ యొక్క ప్రేమాభిమానాలు ఇంతవరకు వెయిట్ చేసి నా కోసం ఎదురు చూస్తున్నందుకు మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, నన్ను హక్కును చేర్చుకుని ఆ పార్టీలో నాకు ఒక స్థానాన్ని కల్పించడం జరిగింది. ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తిని నేను తీసుకుని ఫిబ్రవరి ఐదో తారీఖున పి గన్నవరం నియోజకవర్గ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా రావడం జరిగింది. అప్పటి నుండి అయితేనేమి నాతో పాటు పనిచేయడం జరిగింది. ఆ క్రమంలోనే అత్యంత మెజార్టీ రావడం జరిగింది. ఆ నియోజకవర్గం ఏర్పడిన తర్వాత అంత మెజార్టీ ఇంతవరకు ఎవరికి రాలేదు. ఇది మన పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి స్ఫూర్తిని ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దానికి నాయకత్వానికి కొరత. ఈ క్రమంలో అమలాపురం నుంచి కానీ, ముమ్మిడివరం నుంచి కానీ, అదేవిధంగా నేను మీ అందరి వాడిని. సో ఎన్డీఏ ప్రభుత్వం మీకు ఎప్పుడు కూడా మీతో పాటే ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు రావటం అంటే అది మామూలు పని కాదు. అయితే ఈ జనవరి నెలలోనే మన కోస్తా ప్రాంతంలో అంటే ఈ కోనసీమ ఏరియా పర్యటన ఉన్నదని చెప్పడం జరిగింది. ఈ కోనసీమ ఏరియాలో పర్యటనకు వచ్చినప్పుడు తప్పనిసరి మనం పెట్టుకుంటే అప్పుడు సార్ వస్తారు, మన ఆనందాన్ని కూడా తీరుస్తారు. అది
రిమార్క్స్ తోటి మనకి మంచి పేరు తెచ్చిపెడుతున్న మన గిడ్డి గారిని, అదేవిధంగా పుణ్యవంతులు సూరిబాబు గారిని, మన సర్పంచ్ గారు రాంబా రాంబాల రమేష్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
స్ఫూర్తితో నేను జనసేన పార్టీలోకి రావటం జరిగింది. అది కూడా నాకు ఏ విధమైనటువంటి హామీ ఇవ్వకుండానే నేను చేస్తున్నటువంటి ఉద్యోగానికి రిజైన్ చేసి, అంటే వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుని రావడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారు ఎంతో పెద్ద మనసుతోటి నన్ను హక్కును చేర్చుకుని ఆ పార్టీలో నాకు ఒక స్థానాన్ని కల్పించడం జరిగింది. ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తిని నేను తీసుకుని ఫిబ్రవరి ఐదో తారీఖున పి గన్నవరం నియోజకవర్గ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా రావడం జరిగింది. అప్పటి నుండి నా వంతు కృషి నేను చే చేయటం జరిగింది. నియో నియోజకవర్గంలో మొత్తం అంతా తిరిగి నా వంతు కార్యక్రమాలు నేను చేయటం చూసి తనదైన శైలిలో ఇచ్చిన మాట నిలబెట్టుకునే వ్యక్తిగా ఆ నియోజకవర్గానికి.
మీరు అందరూ ఫోటోలో పడి పెద్దిరెడ్డి చంటి గారు సంఘం, ఎం రామ్ గారు సొసైటీ డైరెక్టర్ గారు, సోటి బాబు గారు నీటి సంఘం వైఎస్డిసి.